అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మేము మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే, ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నాడంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని. నాది 9 పేరు వేశారు.
ఇది నందమూరి బాలకృష్ణ పద్మ అవార్డు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ్యుల యొక్క శాసనసభలో చేసిన వ్యాఖ్యలు. ఎక్కడో ఒక ప్రైవేట్ మీటింగ్లోనో ఎక్కడో ఒక ప్రైవేట్ పొలిటికల్ స్పీచ్లోనో చేసిన వ్యాఖ్యలు కాదు. నందమూరి బాలకృష్ణ అనేటువంటి వ్యక్తికి కొన్ని విషయాలు అర్థం అవ్వాలా, ఖచ్చితంగా వీటి మీద ప్రస్తావించాలా. సరే, గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ప్రస్తావిస్తారా లేదా అనేటువంటిది ఆయన రాజకీయ వ్యూహంలో భాగం. అది దాని గురించి ప్రస్తావించడం నాకైతే ప్రస్తుతానికి అప్రస్తుతం. కట్టే తిట్టే కొట్టే అన్నట్టు మూడు ముక్కల్లో చెప్తాను దీని మీద నా అభిప్రాయం. చాలామంది రాత్రి నుంచి కంటిన్యూస్గా బొంబార్డ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మాకు లాస్ట్ వర్కింగ్ డే, రేపు నుంచి మళ్ళీ వెకేషన్ స్టార్ట్ అవుతుంది 3వ తారీఖు దాకా. సో మళ్ళీ ఈ వెకేషన్లో మా ఆఫీసులు పెండింగ్ డ్రాఫ్ట్స్ ఆ వర్క్లో తలకాయ పోటుల్లో పడిపోతాం కాబట్టి ఈరోజు మాది రిప్రజెంటేషన్ ఉంది జస్టిస్ శ్రవణ్ కుమార్ గారి దగ్గర. కానీ నిరంజన్ రెడ్డి గారు లాంగ్ టైం తీసుకున్నారు టికెట్ రైట్స్ గురించి, ఆయన రిప్రజెంట్ చేస్తూ ఉండి మా లీగల్ ఫ్రాటర్నిటీలో సీనియర్ కౌన్సిల్, రాజ్యసభ మెంబర్. సో అందుకని నాకు ఇప్పుడు టైం దొరికింది. ఇది హడావుడిగా నేను గబుక్కుని ఈ అభిప్రాయం నేను చెప్పేసి నేను నా పనులు నేను చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాలకృష్ణ వ్యాఖ్యలు నేను పొలైట్గా అయితే మాట్లాడదలుచుకోలే. ఈ వీడియో ఎవరికైనా బాలకృష్ణ అభిమానులకు బాధగా ఉంటే, బాలకృష్ణ ఏం చేసినా సరే బాలకృష్ణ సవరదీతో మాట్లాడాలంటే this video is not for you folks. మీకైతే ఈ వీడియో కాదు, తర్వాత నొచ్చుకోవద్దు. చూడండి, చిరంజీవి అనేటువంటి వ్యక్తి సినిమా లెజెండరీ పర్సనాలిటీ. ఇది ఇక్కడి నుంచి ఒక 100 ఏళ్ళు, ఒక 200 ఏళ్ళ తర్వాత కూడా ఎవరు చెరపలేనటువంటి లిఖించబడిపోయినటువంటి చరిత్ర. అతను సుదీర్ఘమైన కష్టం, అతి సామాన్యమైన కుటుంబం నుంచి ఆశావాహకులందరికీ కూడా అతనే స్ఫూర్తి ప్రదాయకుడు అయ్యేటువంటి స్థాయికి ఎగబాకడం అనేటువంటి ప్రయాణం చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో లిఖించబడిపోయినటువంటి చరిత్ర. It is past.
ఇప్పుడు బాలకృష్ణ నచ్చలేదనో, బాలకృష్ణ నొచ్చుకుంటాడనో, బాలకృష్ణ అహం దెబ్బతింటుందనో వాటిని మనం చెరపలేం, చెంపలేం, తిరిగి రాయలేం. ఇప్పుడు బాలకృష్ణ అనేటువంటి వ్యక్తి ఇక్కడి నుంచి ఇంకో 10 సంవత్సరాల పాటు జడతెరపలేని సినిమాలు చేసినా, బాలకృష్ణ అనేటువంటి వ్యక్తే కాకుండా సినిమా ఇండస్ట్రీలో ఇంక్లూడింగ్ ఇదే కొణిదెల చిరంజీవి గారు అనేటువంటి వ్యక్తి, చిరంజీవి గారిని గారని బాలకృష్ణ ఎందుకు అంటలేదో కూడా వీడియో అయిపోయేసరికి మీకు జస్టిఫికేషన్ ఉంటుంది. గౌరవం అందరికీ అప్పనంగా ఇవ్వకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిరంజీవి గారు అనేటువంటి వ్యక్తి కుటుంబంలో ఉన్నటువంటి ఈరోజు ఉన్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు కానీ, అల్లు అర్జున్ గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ, ఎవరైనా కానివ్వండి, ఆ ఇంట్లో నుంచి వచ్చినటువంటి వ్యక్తులతో సహా చిరంజీవి అనేటువంటి వ్యక్తి స్థానాన్ని అందిపుచ్చుకోలేరు. This is done and dusted, అయిపోయింది, టాపిక్ is over. అవదు ఇది, ఇంకా ఇది జరగదు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో the face of Telugu cinema industry on national map is Shri Konidela Chiranjeevi garu. నేను ముందు పద్మశ్రీలు, పద్మవిభూషణలు ఇవన్నీ కూడా పెట్టను. Only his name is enough to showcase his hard work and his mental ability and stability to progress in such kind of hardships. ఇక రాజకీయ పరంగా చాలా చులకన వ్యాఖ్యలు మాట్లాడిన వాళ్ళు కూడా గతంలో చాలా వీడియోలు చేసి చూపించాను. రాజ్యసభ సభ్యులుగా, కేంద్ర మంత్రిగా ఆయన నిర్వర్తించిన బాధ్యతలు నేను పార్లమెంటు ద్వారా, ఆర్టీఏ ద్వారా తీసుకున్నటువంటి ప్రశ్నోత్తరాల రూపంలో ఆయన చేసినటువంటి సేవలేంటి, ఆయన మంత్రిగా గౌహతి కానించి విభిన్నమైనటువంటి రాష్ట్రాల్లో తీసుకున్న నిర్ణయాలేంటి చేశాను. నేను ఇక్కడ పైన కార్డ్స్లో పెడతాను, మరొకసారి చూడండి. 3 వీడియోలు ఉంటాయి చిరంజీవి గారికి సంబంధించి రాజ్యసభ అలాగే కేంద్ర మంత్రిగా ఆయన చేసిన ప్రయాణం గురించి. ఎవరికైనా నిరాశ ఉండొచ్చు, అరే చిరంజీవి గారు అనే వ్యక్తి ముఖ్యమంత్రి మెటీరియల్ కదా, ఒంటరిగా వచ్చి 70-80 లక్షల ఓట్లు 18 సీట్లు తెచ్చి ప్రయాణం కొనసాగించాల్సిందే అని బాధ ఉంటుంది తప్ప, అంతవరకు కొనసాగించిన చరిత్రలో రాజకీయ ప్రస్థానంలో సింగిల్ మచ్చని ఒళ్ళు కొవ్వెక్కి అసూయ ద్వేషాలతో అద్దాలే తప్ప ఎక్కడా కూడా చిరంజీవి అనేటువంటి వ్యక్తి అంత అధికారం చేతిలో ఉన్నప్పుడు కూడా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడని కానీ, అదే చిరంజీవి అనేటువంటి వ్యక్తి అధికారాన్ని తన వాళ్ళ కోసం దుర్వినియోగం చేశాడని కానీ, అవినీతి మరకలంటే నేను కానీ ఒక్కడ కూడా చెప్పలేడు, ఏ నా కొడుకు చెప్పలేడు, ఎవడ పుట్టిన కొడుకు అని చెప్పలేడు. సో విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ బాలకృష్ణ అనేటువంటి వ్యక్తి, సరే కామినేని శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి ఎందుకు ఆ టాపిక్ తీసుకొచ్చారో మొన్న ఆయన పొగుడుతో కూడా చెప్పాను నేను, కొల్లిబాబు ఇన్సిడెంట్లో గౌరవనీయులు, చాలా మంచి వ్యక్తి, నేను నాతో కూడా 2-3 సార్లు సంభాషించారు అని. మరి ఆయన ఎందుకు తీసుకొచ్చారు? అసలు అక్కడ సభ లా అండ్ ఆర్డర్ మీద జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని తీసుకొచ్చారు. ఆయన తీసుకొచ్చిన దానికి ఈయన పాపం అహం దెబ్బతిని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సైకో గాడు. అది అసెంబ్లీ స్పీచా బాలకృష్ణ? నువ్వు మాట్లాడుతుంటే నీ వెనకాల ఉన్నటువంటి సహచర ఎమ్మెల్యేలు ఎందుకు నవ్వుతున్నారో నాకు అర్థం కాలేదు. ఏకిల్ నవ్వులు. దానికి సభాపతి ఏం చేస్తున్నారో నాకు అర్థం కాల. ప్రివిలేజ్ మోషన్ ఏది? నీ మీద డిసిప్లిన్ రియాక్షన్ ఏది? అది అసెంబ్లీ డకారమా? అసెంబ్లీలో మాట్లాడే భాష బయట కార్యకర్తల్ని అలరించడం కోసం ఉద్వేగంగానో నాలుగు మాటలు మిగిలేము అంటే సరే మన రాజకీయాలు అలాగే అలాగే తగలడ్డే కదా అనుకోవచ్చు. అసెంబ్లీ వేదిక కూడా మాట్లాడేటువంటి భాష అది. నీ మీద యాక్షన్ ఏది? ఎందుకు తీసుకోరు నీ మీద? ఏ అసెంబ్లీ రూల్ పొజిషన్లో లేదా? దాన్ని మళ్ళీ నర్మగర్భంగా విత్డ్రా చేసుకోమని చెప్పడం పనికిమాల చర్య అది, అహంకారపూరితమైన మాట అది. అదా నీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది. అసెంబ్లీ హీరోలు మాకు వద్దండి, అసెంబ్లీ సేవకులు కావాలా, ప్రజా సేవకులు కావాలా. పొలిటికల్ హీరోలు మాకెందుకు, అసెంబ్లీ హీరోలు మాకెందుకు అని అడుగుతున్నా. దేనికోసం ఇదంతా, దేనికోసం అడుగుతున్నా. కాబట్టి ఆలోచన తీరు మార్చుకోవాలా. Respect democracy, respect institutions, respect cinema legendaries, respect people mandate. Psycho god ఏంటి? 40% ఓట్ బ్యాంక్ ఉన్నవాడు సైకో గాడ్ ఏంటి? అదేం పదం అది? అదేం విధానం? ఆ సైకోజంతో నీకు చేసిన హాని ఏంటి? పేర్ని అనేటువంటి వ్యక్తి ప్రెస్ మీట్ ఇంకా పెట్టారు పెట్టలేదు నేను చూడలా. ఇదే పేర్ని అనేటువంటి వ్యక్తి కాదా గతంలో వచ్చి అందరినీ పిలిచారు బాలకృష్ణ, బాలకృష్ణ గారిని ఎందుకులేండి ఆయన స్థాయి మనం తగ్గించడం, బాలకృష్ణ గారు వచ్చి కలుస్తానన్నా కూడా వద్దులేండి ఆయన కలవడం ఎందుకు, ఆయనకి ఏం కావాలో చేసి పెట్టేసేయండి అని సినిమా విషయంలోని ముఖ్యమంత్రి చాలా ఉదారంగానో లేకపోతే నిజంగానో I don't know, ఇది హైపో రియాలిటీయో, గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యక్తి ఈయన అభిమాన సంఘం లేకపోతే ఈయన అభిమానం చెప్తుంటారు, I don't know how far it is true. But ఆయన అంత గౌరవం ఇచ్చి పెద్ద కుటుంబం రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళే. ఆ ఫ్యాక్షన్లో ఈ రూల్ ఒకటి ఉంటుందండి, ఓ ఫ్యాక్షనిస్ట్ ఇంకో ఫ్యాక్షనిస్ట్ ఎప్పుడు డౌన్ చేసుకోడు. వాళ్ళ అనుచరులు కనం ముందు ఆయన అనుచరుల ముందు చీప్ అవనేవాడు. కాంప్రమైజ్ అయినా కూడా హుందాగా రైవలరీని చివరిదాకా మెయింటైన్ చేస్తారు తప్ప ఒకరిని ఒకరు తగ్గించుకోరు. బహుశా రాజకీయం లేకపోతే రాయలసీమ నేపథ్యం వచ్చినటువంటి వ్యక్తిగా బాలకృష్ణ ఉందా అతను ఎక్కడ తగ్గుద్దో వచ్చి కలిస్తే అని వద్దన్నారని స్వయంగా అప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రి కింద ఉన్నటువంటి పేరు అనేటువంటి వ్యక్తి చెప్పాడు. మరి సైకోగాడైతే నిన్ను రమ్మని నిన్ను కూడా కూర్చోబెట్టుకుందిగా, నువ్వు వస్తానంటే దేనికి వద్దంటాడు నాకు తెలియగడుతున్నాను నేను. అంటే ఏది పడితే అదా మనకు ఉక్రోషం వస్తే ఎలా పడితే అలా మాట్లాడేస్తాం. 6 పదుల వయసులో కూడా ఇంగిత జ్ఞానం ఉండద్దా? బావకు భారం దేనికి అవుతున్నాను నువ్వు నాకు అర్థంగా కడుతున్నాను. మీ నాన్నగారు కాలం చేసిన తర్వాత మహానుభావుడు రాష్ట్ర రాజకీయాల్లో కిలో 2 రూపాయలు బియ్యను ఎన్నో పథకాలు తీసుకొచ్చి ప్రజల సంక్షేమం కోసం చేసి రాజకీయపరమైనటువంటి ఒడిదుడుకుల్లో ఆయన వ్యక్తిగతమైనటువంటి జీవితంలో వచ్చినటువంటి హార్డ్షిప్స్తో ఆయన కాలం చేశారనుకోండి. మీ బావ అనేటువంటి వ్యక్తి 4 దశాబ్దాల కాలంగా పార్టీని నడుపుకుంటూ వచ్చి పొత్తులతోనో ఇంకో రకంగానో ఇంకో రకంగానో అతనికి కూడా మనసులో ఇష్టం ఉన్నా ఇష్టం ఉన్నా అతను చేసుకెళ్ళేటువంటి పద్ధతిలో రాజకీయం చేసుకుని అధికారాన్ని తీసుకొస్తా ఉంటే మన అహంకారాన్ని దాటి కొన్ని లక్షల మంది కార్యకర్తల భవితవ్యం ఏంటి, కూటమికి బీటలు వారేటట్టుగా మనం బాధ్యతారాహిత్యంగా మాట్లాడడం ఏంటనేటువంటి ఇంగిత జ్ఞానం ఉండద్దా? అదేంటిది? చిరంజీవి అనే వ్యక్తికి సంబంధం ఏంటి? చిరంజీవి అన్నాడు దిగే వచ్చాడు 100%, దాంట్లో అబద్ధమేముంది?
నువ్వు అవగలుగుతావు చిరంజీవి అని అడిగిన నువ్వు ఏం సమాధానం చెప్తావు? 100% you're also one among the legendary actors in Telugu industry. ఎవరైనా కృత్రిమంగా తీసుకొచ్చి పెట్టారా సచ్చారా? నేను అసలు ఆ డిస్కషన్కి వెళ్ళను. I also have enjoyed your movies thoroughly, no doubt in that. మొన్న వచ్చిన భగవత్ కేసరి నుంచి అంతకుముందు వచ్చినటువంటి అఖండ వరకు అఖండ టైటిల్ సాంగ్ బోల్సాల్ కార్లో ప్లే చేసుకుంటాం for an instant high, that raw dopamine rush. Balakrishna cinema కదా, మన సామాజిక వర్గం కాదు సినిమా కదా అని ఉండదు. అలాంటి దరిద్రం నా తల్లిదండ్రులు మా మనసుల్లో నూరిపోయినందుకు, కొంపల్లో అంత కుల దాష్టికాన్ని, అంత కుల ఉన్మాదాన్ని నూరిపోయినందుకు తల్లిదండ్రులకు పాదాభివందనం. బాలకృష్ణ సినిమా ఎంజాయ్ చేస్తాం, జూనియర్ ఎన్టీఆర్ గారు సినిమాని ఎంజాయ్ చేస్తాం, మహేష్ బాబు గారు సినిమాని ఎంజాయ్ చేస్తాం, నాగార్జున గారు సినిమాని ఎంజాయ్ చేస్తాం, బాలకృష్ణ సినిమాని ఎంజాయ్ చేస్తాం. ఎలా పడితే అలా మాట్లాడటం నీకే సొంతమా? ఏదో అందరూ బొచ్చి భయపడేది గనలవాటు నీకే వచ్చా? చాలామందికి వచ్చి కదా, ఏం పెద్ద సబ్జెక్టా అది? ఏది పడితే అది ప్రొవోకింగ్ స్టేట్మెంట్స్. అరే ఈ మాట మాట్లాడుతుంటే పర్యవసానం ఉండని ఆలోచించద్దా? ఓ సహచర మాజీ తాగుబోతుగా నీకు సలహా ఇస్తాను నేను బాలకృష్ణ, తాగడం మానే, ఓ సంవత్సరకాలంగా మానేశాను, చాలా బాగుంది జీవితం. నీ రాహు పాడైపోతున్నాడో, నీ కుజుడు పాడైపోతున్నాడో తాగడం వల్ల, పైగా మళ్ళీ మెల్లండ నాలుగు గల మొత్తం అయినా తిరిగితో కాబట్టి చెప్తున్నా, మనం వేసుకున్న రుద్రాక్షలో, మనం వేసుకున్న దైవిక విషయాల్లో పనిచేయాలంటే మద్యం మాంసానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇది ఓ సలహా, నీకు కూడా స్పిరిచువల్ ఇంక్లినేషన్ ఉందని చెప్తా ఉంటావు కాబట్టి. మనలో పులిగోరలు వేసుకుంటానో పిల్లిగోరలు వేసుకుంటానో అద్భుతాలు ఏమి వచ్చేవి మనకి. ఆటంకాలు కర్మ ఫలితంగా వచ్చేవి కొన్ని అయితే, మన బుద్ధి ఫలితంగా వచ్చేవి మరి కొన్ని ఉంటాయి. బుద్ధే బృహస్పతి, మన బుద్ధి తిన్నంగా ఏడిచి చావాలి కదా. చిరంజీవి అన్న మీద దొబ్బుతేయాలంటే చిరంజీవి నాన్న ఎన్టీ రామారావు కాదు, చిరంజీవి బావ బాలకృష్ణ కాదు. చిరంజీవి అనే వ్యక్తి ఏమన్నా కాల్చేస్తే కాపాడడానికి. చిరంజీవి అనే వ్యక్తి తనకి తన చట్రాన్ని బిగించుకుని, తనకి తను ఒక ఇనప కేజ్ లాంటిది ఒకటి నిర్మించుకుని ఆ చట్రంలో పంజరంలో తను బతుకుతూ ఉంటాడు. అతనికి ఎమోషన్స్ లేకో, అతను నీలో గౌకుని మాటతులు మాట్లాడలేకో కాదు. కానీ నేను ఇంత స్థాయికి వచ్చాను, ఇంతమంది ప్రజల అభిమానాన్ని చూరగొన్నాను, నేను కూడా చిన్న చిన్నపాటి వాటికి నేను గబుక్కునేదన్నా నొచ్చుకుంటేనో మాట్లాడితేనో నేను వదిలిన మాట రాష్ట్రాన్ని రావణ కష్టం చేస్తుందేమో అనేటువంటి బాధ్యత ఎరిగిన నాయకుడు. It is not the loudness of a leader that is identified by people or emphasizes his leadership, it is his responsibility. అతని బాధ్యత అతని నాయకత్వాన్ని వెలిగి చూపెడుతుంది ఏ వ్యక్తినైనా, నిన్నైనా చిరంజీవి గారినైనా. మాట జాగ్రత్తగా రావాలా, ఎలా పడితే అలాగా. ఏందది? రేపో మాపో నీ అల్లుడు, నువ్వు కూతురు ఇచ్చినటువంటి అల్లుడు నారా లోకేష్ గారు అనేటువంటి వ్యక్తి రేపు ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతాడు, రేపు ముఖ్యమంత్రి రేసులో ఉంటాడు. అఫ్కోర్స్ వాళ్ళ నాన్న సీట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి.
వాళ్ళ ఈక్వేషన్స్ వాళ్ళకు ఉంటాయి. ఇదా పద్ధతే. ఓ ముఖ్యమంత్రికి వియ్యంకుడివి, కాబోయేటువంటి ముఖ్యమంత్రి ఏమో అంటున్నారు కాబట్టి కాబోయే ముఖ్యమంత్రికి మా మావయ్యవి, ఓ మాజీ ముఖ్యమంత్రి తెలుగు తేజం ఆయన కొడుకువి, ఇదా ఇంత బాధ్యత రాహిత్యమా? జాతుల గురించి మాట్లాడేస్తావు, మనుషుల గురించి మాట్లాడేస్తావు, నోటి దూల నీ ఒక్కడికే సొంతం కాదు కదా, అన్ని వర్గాల్లో నోటి దూల ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ ఎందుకు అణుచుకుంటాం? చాలా సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉంటున్నాంలే, చాలా సంవత్సరాల నుంచి ప్రజా సమస్యలు మాట్లాడుతున్నాంలే, సరే సరే సమయం పాటించాలనుకుంటాం. పొద్దున్నేమో తమ్ముడు ఓజీ సినిమాని పొగిడి, మధ్యాహ్నం ఏమో అసెంబ్లీలో అన్న గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మనం ఘాటు రాజకీయం చేస్తున్నట్ట ఏమైనా తెలియగడుతున్నా బాలకృష్ణ నందమూరి? ఏందది? దేనికది? ఎవడికి కలిసి వచ్చి అని అడుగుతున్నాను. 40% ఓటు బ్యాంక్ ఉన్న అతన్ని సైకోగాడంటావు. కొన్ని కోట్ల మంది హృదయాలను నేటికి దోచుకుని కొన్ని వేల మంది కుటుంబాలకి నేరుగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో అన్నదాత అయినటువంటి చిరంజీవి అయినటువంటి వ్యక్తిని ఆయన కూడా ఎలా పడితే అలా తొలనాడు మాట్లాడుతావు. దేనికి బాబా, దేనికి దేనికని అడుగుతున్నా. If you are not the son of such a respectable man, such a tallest man, you will not be considered like this, Mr. Balakrishna Nandamuri. You will not be considered like this. This is not fair. Cinema తెర మీద ప్రతిభావంతులు అయితే సరిపోదు, వ్యక్తిగత జీవితంలో కూడా సమన్వయం ఉండాలి. అదే 6 పదుల వయసులో 30 ఏళ్ళు 40 మధ్యలో ఉన్నాళ్ళండి, ఏదో ఉడుకు రక్తం మాట్లాడండి అని కూడా కాదు కదా. 6 పదుల వయసు అంటే ఎంత జీవితాన్ని చూస్తుంటో, ఎన్ని సినిమాలు చూస్తుంటో, ఎంతమందికి జీవితాన్ని ఇచ్చుంటో, దేనికి ఎక్కడో ఒక మూల దరిద్రం దేనికి? బాగా ఎఫ్లెక్టెడ్ పొజిషన్లో ఉన్నట్టున్నాడు కుజుడు నీకు. ఎలా పడితే అలా వచ్చేస్తూ ఉంటుంది మాట మీద నియంత్రణ లేక. ఎన్ని బొంగరాలు ఎడితే నేను బొంగరాలు ఎడితే ఏంటి మాట మీద నియంత్రణ లేకుండా అని నీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను. చేతికి కూడా ఎమరాలు పెడుతూ ఉంటావు, బొట్టనాలకు కూడా కట్టి బుధుడు కూడా ఏమైనా నశించిపోయి ఉన్నాడేమో, మొత్తం బుధుడు కుజుడు కానీ మొత్తం అన్ని గ్రహాలు రకరకాలుగా ఉన్నాయేమో, ఓన్లీ శుక్రుడు అంటే ఫేవరబుల్గా ఉంటే సినిమా ఇండస్ట్రీని కొంచెం మంచి పొజిషన్లో ఉన్నాయేమో అనుకుంటున్నాను. ఇంకా నీ జాతకం కూడా చూసి చావలేదు నేను. జాతకాలంటే నీకు ఆసక్తి కాబట్టి ఎలా పడితే అలాగా. ఏమన్నా సంబంధం ఉందా చిరంజీవి వ్యక్తికి అసెంబ్లీకి క్రెడిట్ ఇచ్చారంటే ఈయన మనం ఎక్కలేని బాధ వచ్చింది. అలా చిరంజీవి ఎత్తే ఎలా అంటే ఒప్పుకుంటాం, మనం ఎవరికి ఇచ్చినా ఒప్పుకో, మనం నాగార్జునకి ఇచ్చినా ఒప్పుకో, మనం వెంకటేశ్వర వ్యక్తికి ఇచ్చినా ఒప్పుకో, మనం ఎవరికి ఇచ్చినా ఒప్పుకో, మనమే మొత్తం సర్వం మనం అనుకుంటే సరిపోదు కదా, ప్రజలు కూడా అనుకుని సావాలి కదా. అందుకని లాస్ట్ బట్ not least ఏం చెప్తున్నానంటే అసెంబ్లీకి రావడం మాని మీ బావని అడుగు, బావ ఏంటి బావ ఇలా అంటున్నాడు ఆడవాడు కరోనా కొడుకు ఏంటాడు పరిస్థితి ఏంటంటే మీ బావకు రాజకీయాలు తెలుసు కాబట్టి ఆయన చెప్తాడు, వద్దురా బాబు నీకు అది అన్నం, నీకు నువ్వు రాకుండా దరిద్రం అంతా మాకు ఇంకా ఎక్కువ పెచ్చి పిల్లిపోతుంది మాకు, పవన్ కళ్యాణ్ వ్యక్తి కూడా ఎన్ని రోజులు నేను ఆపగలుగుతాను ఆయన ఆగుతాడు, కాబట్టి ఏదన్నా ఇది సిలికి సిలికి గాలువ అయిందనుకో ఎటు ఇటు కాకుండా పోతుంది. ఆల్రెడీ మనకేమో చిన్నవాడికేమో పట్టాభిషేకం అనేటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఉన్నాం ఫ్యూచర్లోని, అన్నీ IT పిడితి పక్కదా తీసుకెళ్ళొద్దని చెప్తాడు.
పాలిటిక్స్ ఇది. మన వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటాయి, తలుపేసుకుని సాయంత్రం నువ్వు రెండు పెగ్గలు వేసుకున్నావు తిట్టుకోవాలి. చిరంజీవి అనే వ్యక్తిలో, పవన్ కళ్యాణ్ వ్యక్తిని తిట్టుకోవాలి, నీకు ఇష్టం, నీ దోలది, నీకు అదొక ఆనందం. ఎవడేం చేస్తుంది దానికి? అసెంబ్లీలో మాత్రం నటించాలి. మీ భావన అడిగి చెప్తాడు ఆయన చక్కగా తుఫానో తాలింపనో ఏదో నాలుగు మాటలు చెప్పించి అలాగా అలా పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆయన ఎందుకు ఊరుకున్నాడు, ఈయన జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తాను కూడా పవన్ కళ్యాణ్ ఎందుకు ఊరుకున్నాడు అంటాడు. అది రాజకీయం. ఎప్పుడు నేర్చుకుంటావు? అదే కొంతవరకు ఏదో ప్రయత్నం చేసావు, ఓజీ గురించి ఏదో మాట్లాడితే పాజిటివ్గా ట్రై చేసావు. ఇంకా ఇంకా ఎక్కువ నటన నేర్చుకోవాలి బతకాలంటే. మన దరిద్రాలు మన దాష్టికాలు బయట కనపడకుండా ఉన్నాను కదా వైట్ అండ్ వైట్ లేసి తిరిగేది. పూర్వ అసెంబ్లీలలో వ్యక్తిగతమైనటువంటి మాటలు మాట్లాడితే కదా తూచి అని చెప్పి మాలాంటి వాళ్ళందరూ వీడియోలు చేసింది. అప్పటికి తాడేపల్లిగూడెం స్టేజ్ మీద పవన్ కళ్యాణ్ వ్యక్తి వచ్చి నేను ఆలింగనం చేసుకుని అంతా కూడా సమస్య పోయేటట్టు పాప మీద ఆయన ప్రయత్నం ఆయన చేశాడు. నాకు తెలుసు కదా కొన్ని వంకరే అవి మనం చేయలేం. ముందు హ్యాబిట్ మానేసేయండి. ఉంటే గనక నేను దాన్ని కంక్లూడ్ చేసి మాట్లాడట్లా మీలాగా. లేదురా 6 పదులు వయసురా అబ్బాయి చాలా జీవితం చూశాను అంటే ఇంటికంటే నాలుగు ఎక్కలు వేసుకుని అసెంబ్లీకి రాకుండా పోట ఎవడు రాకపోతే అని అడుగుతాడా? వచ్చి మనం ఏమైనా స్టేట్స్ మీద కానీ పెద్ద పాలసీ మ్యాటర్స్ మీద డిస్కస్ చేసేదా? ఏంటి అసెంబ్లీకి ఉందాక మనకు రాబుద్ది అవ్వలేదు, రాకుండా అన్నాను కదా నేను కూడా. మా నాన్న వయసు ఉంటుంది, ఎందుకు వచ్చిన గొడవ మీకు? బయటికి రాకూడదు. సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఉంటే మనం ఉందాతనం మనం బయట మెయింటైన్ అవుతుంది. రేపు కొడుకు సినిమాల్లోకి రావాలి. ఎంతమందితో శత్రుత్వం ఇది అంతాను? ఆ మోక్షజ్ఞాన అబ్బాయి జీవితంతో ఆడుకోవడానికి కాతేని కుర్రోడు బాగున్నాడు, మన తగ్గట్టు చూడడానికి అందంగా నీట్గా ఉన్నాడు కుర్రోడు. తెలుగు ఇండస్ట్రీకి వస్తే మమ్మల్ని అలరంతే సరదా చూస్తాం. ఆ కళ్యాణ్ రామ్ అన్న అతను మంచి మంచి సినిమాలు సబ్జెక్టులు సెలెక్ట్ చేసుకుని చేస్తాడు. శుభ్రంగా చూడలేదు హరికృష్ణ గారు అబ్బాయిని. హరికృష్ణ గారి గురించి ఎప్పుడైనా చేసావా? మీ ఫ్యామిలీలో ఎవరి గురించి ఎప్పుడైనా తప్పుగా వీడియో చేసే అవకాశం వాళ్ళు ఇచ్చారా? అది ఉందాతనం, అది బతికే విధానం. ఎక్కడికో 2004కి వెళ్ళి మళ్ళీ మీ డిప్రెషన్ సర్టిఫికేట్లు మీ మెంటల్ సర్టిఫికేట్ల గురించి అందరూ డిబేట్లు పెట్టి తెచ్చుకుని దేనికి ఒక్క 2 నిమిషాలు పోనీ అప్పుడు కూడా బాధ అనిపించింది. ఏమంటే పూర్తిగా చిరంజీవి అనేటువంటి వ్యక్తి క్రెడిట్ అని కాదు కదా, అందరూ ఉన్నారు సమిష్టిగా అని పోనీ మనం దిగి దిగలు ఏదన్నా ఉంటే దాన్ని చెప్పుకునే పద్ధతి ఒకటి ఉంటుంది. ఇదేంటిది? అక్కడే వార్నింగ్. మళ్ళీ సభాపతి I need to clarify అంటే ఆయన కూడా వెరీ గుడ్ అంటున్నాడు ఆయన రఘురామకృష్ణరాజు గారు. నాకు అర్థం కాలా ఏంటి దేనికి వెరీ గుడ్? సభతో సంబంధం లేని వ్యక్తిని ప్రస్తావించినందుకు సభా మర్యాద. మాజీ ముఖ్యమంత్రిని సైకో గార్డుని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం సభా మర్యాద. వెనకాల ఉన్న వాళ్ళు దేనికి అవుతున్నారు? రెగిలిన వాళ్ళు. కాబట్టి బాలకృష్ణ నీ వ్యాఖ్యలు ఉపసంహరించుకో, ఉప్మా చేసుకుని నాకు ఇవన్నీ అనవసరం. నువ్వు మాట్లాడితే నేను కూడా మాట్లాడతా. ఇది సింపుల్ లాజిక్, ఇది ఇందులో డిస్కషన్ ఏమీ లేదు. నువ్వు గవర్నమెంట్లో వచ్చి ఆడైనా ఉండు, నువ్వు మాట్లాడితే నేను పవన్ కళ్యాణ్ చిరంజీవి అనేటువంటి వ్యక్తిని కమ్యూనిటీ ఐకాన్స్ కింద ఎప్పుడూ ట్రీట్ చేయాల. కమ్యూనిటీ యాంగిల్లో వాళ్ళని ట్రీట్ చేసినా వాళ్ళ సర్వైవల్కి కష్టం. వాళ్ళ సినిమా ఒక కాపులే చూడరు కదా, వాళ్ళకి ఓట్లు ఒక కాపులే వేయరు కదా. సో మేము కాపులు కాబట్టి మేము పెద్ద పెట్టి ఎలా అంటున్నాం, అది తప్పది. వారు వారి సౌకర్యార్థం వారి చుట్టూ ఉన్న మనుషులు ఉంటారు, వారు వారి సౌకర్యార్థం వారు ఎంచుకున్నటువంటి జీవన శైలులు ఉంటాయి. అది తెలియనంత అమాయకులు పిచ్చోళ్ళం కాదు.
గతంలో జీకే అనేటువంటి విషయం ఒక వ్యక్తి విషయంలో ఏదో చిరంజీవి గారికి ఏదో చిన్న సలహా ఇచ్చాం, అలా కదా రబ్బీ ఇలా కదా అన్నాడు. తర్వాత ఆయన అతని పద్ధతి ఏదో బాగాలేదని చెప్పి ప్రశ్న ఏదో ఇచ్చుకున్నాడు. కాలక్రమేణా ఎవరు విధానాల్లో వాళ్ళ కాలంలో తెలుసుకుంటూ వెళ్తూ ఉంటారు ఎదరికి. అందుకలా మాట్లాడద్దు బాలకృష్ణ, ఎందుకు వచ్చిన ప్రోవోకింగ్ అన్నీ తెలియగడుతున్నావు. దీని మీద రకరకాల స్పెక్యులేషన్స్కి బయటికి రాకండి. ఈ 3 సంవత్సరాలు మీరు మాట్లాడకండి. మీ బావో మీ అల్లుడు గారు వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు మీకు ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా రాజకీయాలు అన్నీ. హుందాగా అసెంబ్లీకి రండి, ఎవడొకటి ఏదో నోట్స్ రాసిస్తాడు, అసలు లేవనుకుంటే ప్రజల్లో ఫేడౌట్ అవ్వకుండా 4 స్పీచ్లు ఇవ్వండి, ఫ్రీ బస్సు గురించి మాట్లాడండి, ప్రజలు అక్క చెల్లెమ్మలు అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారని చెప్పండి, పథకాలన్నీ చాలా బాగా అమలవుతున్నాయని చెప్పండి. లోపల చెప్తే లోపల అందరితో గొడవలే, ఏబిఎన్ రాధాకృష్ణ కూడా గొడవలేనంట, లోపల ఇంటర్నల్ స్టాఫ్ చెప్తా ఉన్నారు. ఎందుకు అందరితో గొడవలు చేయడానికి అన్నాను నేను. ఇప్పుడు బదులు వయసులో మాకే జీవితం అర్థమవుతుంది. 37 ఏళ్ళు 38 ఏళ్ళు వచ్చేసరికి అందరితో గొడవలతో ఎలా సర్వే అవుతాం లేరా బాబు, అందరితో మన తలలో నాలుకలు వెళ్ళిపోవాలని చెప్పి మేమే రెట్రోస్పెక్ట్ చేసుకుంటున్నాం అంటున్నాం. 6 పదుల వయసులో ఏంటిది? ఆస్తి ఇచ్చాడు, ఐశ్వర్యం ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు, మంచి పేరు ఇచ్చాడు, ఇంకేంటి సంతృప్తి పడాలా? పటాపటమంట కొంత సమయం గడిచేసరికి ప్రజల్లోకి రావడానికి ఆరోగ్యం కూడా సహకరించదు ఎవరికైనా కూడా. ఎందుకంటే ఆశ్చర్యం దేనికైనా అడుగుతున్నాను నేను. మేమంటే ఏంటి? ఇప్పుడు కూడా బాధ్యతగా మాట్లాడుతున్నా, సాధ్యమైనంత వరకు మీ అభిమానులు నొప్పించకుండా. పాపం వాళ్ళకేం తెలుస్తుందిలే, ఆయన నుంచి మేము చిరంజీవి గారి నుంచో పవన్ కళ్యాణ్ గారి నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నట్టు సరదా చూసి ఆహ్లాదంగా ఫీల్ అయినట్టు వాళ్ళు ఫీల్ అవుతారు, వాళ్ళు నొచ్చుకోకుండా మాట. ఇది తప్పిది, ఇది ముమ్మాటికి తప్పిది. రాష్ట్రంలో అలజడులు సృష్టించేటువంటి విధంగా, అసహనాన్ని రేకెత్తించేటువంటి విధంగా, అసహ్యంగా మాట్లాడకూడని వేదికల్లో అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం మరీ నీచత్వం, అల్పత్వం. నీ వైఖరి మార్చుకో, నేనేం సలహాలు ఇవ్వను, నువ్వు ఎలాగా మార్చుకుని సావు, మేము ఎలాగా మార్చుకో. జై భీమ్, జై భారత్.